Royal challenge Bengaluru IPL 18వ సీజన్లో కప్పు గెలిచిన తర్వాత నిన్న ఇక్కడ కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఆటగాళ్లకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఇక్కడే పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగి దాదాపు 11 మంది చనిపోవడానికి కూడా కారణమైంది. ఇక్కడే ఒకసారి చూడొచ్చు, ఇక్కడ పెట్టినటువంటి రైలింగ్ మొత్తం కూడా పడిపోయింది. భారీ ఎత్తున ఇక్కడ ప్రాణ నష్టం జరిగింది. దీని ఆపోజిటే ఇక్కడ కర్ణాటక హైకోర్టు ఉంటుంది. అదే హైకోర్టు బిల్డింగ్ మొత్తం ఒకసారి మీరు చూడవచ్చు ఏ రకంగా తొక్కిసలాట జరిగిందో. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన విధానసభ ఇది. దాదాపు 3 లక్షల మంది జనాలు వచ్చిండ్రంట. ఇక్కడ కూడా మళ్ళా స్టేడియం దగ్గర కూడా పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగింది. రైలింగ్ బారికేడ్లు మొత్తం ఇరిగిపోయినాయి. చూడొచ్చు ఏ రకంగా అసలు ఒకసారి పూల చెట్లు ఏ రకంగా ఇక్కడ ఈ దృశ్యాలు చూస్తే తెలుస్తుంది ఏ రకంగా తొక్కిసలాట జరిగింది అనేది. ఈ భవనాన్ని కూడా శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినట్లున్నాడు కాబట్టి శ్రీకృష్ణ దేవరాయలకు సంబంధించినటువంటి ఫోటో కూడా ఉంది ఇక్కడ, విగ్రహం. ఒకసారి చూసుకోవచ్చు, ఇది మెయిన్ రోడ్ విధాన సౌధ ముందు. ఇక్కడ రోడ్లో మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఇక్కడ మొత్తం గార్డెన్, ఈ చెట్లు కూడా అన్నిది మొత్తం తొక్కిసలాటలు ఏ రకంగా అయిపోయినాయి చూడండి. మొత్తం చెట్లు మొత్తం కూడా నలిగిపోయినాయి. ఈ రకంగా పెద్ద ఎత్తున తొక్కిసలాట అయితే జరిగింది ఇక్కడ.